హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Arakutek channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మనము గణేష్ ఉత్సవ్ సంబంధం వినాయక చవితి సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆన్లైన్లో మనం పర్మిషన్ ఎలా తీసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపెడతాను. ఆ- అయితే ఈ పర్మిషన్ ప్రొసీజర్ అనేది టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి మనం ఆన్లైన్లో చేసుకొని చలానా అనేది మీ సేవలో అయితే పే చేయాల్సి ఉంటుంది. అది మనకు మెసేజ్ వస్తే నేను మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేయాలి ఏంటనేది. ఫస్ట్ మీరు ఏం చేస్తారు అంటే గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్ అయితే మీరు విజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క ఆన్లైన్ వెబ్సైట్ సంబంధించింది ఇది Ganesh Utsav twenty twenty four online permission portal అనమాట. ఇది ఈ విధంగా మీకు ఇంటర్ఫేస్ అయితే ఉంటుంది. ఇంటర్ఫేస్ ఉన్న తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మీకు ఆల్రెడీ కింద న్యూ అప్లికేషన్ అనే ఆప్షన్ కూడా ఉంది. అయితే ఈ వెబ్సైట్కి రాకుండా ముందు ఏంటంటే ఆ, కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీరు తెలుసుకోవాలి. అవి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఆన్లైన్ చేయాలి అంటే మీకు న్యూ అప్లికేషన్ ఉంది కదా, దాని మీద అయితే మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ, ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ఏంటి ప్రొసీజర్ అనేది కంప్లీట్గా. న్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేసిన తర్వాత వన్స్ న్యూ అప్లికేషన్ మీద క్లిక్ చేస్తే మీకంటే మొబైల్ నెంబర్ అడగడం జరుగుతుంది. మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ అయితే వస్తుంది. ఫస్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఎవరైతే హెడ్గా ఉంటారో మీ యొక్క అంటే కమిటీలోని ఎవరైతే హెడ్గా ఉంటారో వాళ్ళ నెంబర్ ఇవ్వండి. లేదంటే మీ సర్పంచ్ గారి నెంబర్ ఇవ్వండి. ఎవరి నెంబర్ అయినా సరే వాళ్ళు యాక్టివ్గా ఉండే పర్సన్ నెంబర్ ఇవ్వండి. హెడ్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ వెరిఫై చేయండి. వెరిఫై చేసిన తర్వాత కంప్లీట్గా అప్లికేషన్ అయితే ఫిల్ చేయాలని ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అయితే ఫిల్ చేయాలి. అప్లికెంట్ నేమ్ ఎవరైతే హెడ్ ఉంటారో వాళ్ళ నేమ్ ఇవ్వండి. తర్వాత ఈమెయిల్ ఐడి అనమాట. ఈమెయిల్ ఐడి ఏంటంటే కరెక్ట్గా ఉండాలన్నమాట. తర్వాతకి ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక డెమో ఒక నేమ్ ఇస్తాను అనమాట. నా దగ్గర ప్రజెంట్ ఎటువంటి అప్లికేషన్ లేదు, మీకు చూపించాలనేసి నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇక్కడ డెమో కింద ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక నేమ్ ఇచ్చేద్దాం. ఆ తర్వాత మెయిల్ కింద ఏంటంటే ఆ, వినాయక చవితి కదా, గణేష్ చతుర్థి కాబట్టి Ganesh at the rate Gmail dot com అని ఇస్తాను. మామూలుగా నార్మల్గా మీకు ఎగ్జాంపుల్ చూపించాలనేసి ఇక్కడ విఘ్నేశ్వర అని ఇచ్చేద్దాం. ఓకే, సింపుల్గా ఉంటుంది. తర్వాతకు వచ్చేసరికి అప్లికెంట్ అడ్రస్ అనమాట. ఎక్కడైతే మనం మండపం పెడుతున్నామో వాళ్ళ యొక్క అడ్రస్ అనమాట. అప్లికెంట్ ఎవరైతే ఉన్నారో ఆ మాత్రం తెలియకపోతే అప్లికేషన్ చేయలేరు కదా, సో తెలిసే ఉంటుంది. అడ్రస్ అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. కంప్లీట్ మీ యొక్క డోర్ నెంబర్తో సహా మెన్షన్ చేయండి. Village, post, mandal, district, state అయితే ఏపీ ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. తర్వాత అప్లికెంట్ అసోసియేషన్ నేమ్ అనమాట. కం ఆ, మన కమిటీ నేమ్ ఉంటుంది కదా, చాలామందికి యూత్ ఇలా ఇలా కూడా చెప్తారు. లేదంటే విలేజ్ నేమ్ మెన్షన్ చేసినా పర్వాలేదన్నమాట. ఇక్కడ అప్లికెంట్ అసోసియేషన్ నేమ్ దగ్గర కమిటీ నేమ్ ఏదైనా సరే ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నది ఇచ్చేయండి. అండ్ నెక్స్ట్ వన్ కింద ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే ఇన్స్టాలేషన్ ప్లేస్ కూడా ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ పైన గణేష్ కమిటీ అని ఇస్తాను. ఇక్కడ ఇన్స్టాలేషన్ ప్లేస్ వచ్చేసరికి మనకు టెంపుల్ దగ్గర, లేదంటే అపార్ట్మెంట్లో చేస్తున్నారా, కమ్యూనిటీ హాల్లో చేస్తున్నారా, ఏదైనా గవర్నమెంట్ మున్సిపాలిటీలో కానీ ప్రైవేట్ ప్లేస్, ఇవి కావు బయట ప్లేసెస్ ఎక్కడైనా చేస్తున్నట్లయితే మీరు అదర్స్ అని సెక్షన్ ఇచ్చేయాలి. ఇలా అదర్స్ అని ఇచ్చి పక్కన డోర్ నెంబర్ లేకపోతే త్రిబుల్ జీరో ఇచ్చేయండి, ఉంటే ఇవ్వండి అనమాట.
ఎగ్జాంపుల్కి ఇక్కడ ఏంటంటే స్ట్రీట్ కాలనీ ఏమైనా ఉంటే అవి మెన్షన్ చేయండి. ఎగ్జాంపుల్ స్ట్రీట్ అయితే, తర్వాత డిస్ట్రిక్ట్ కావచ్చు, తర్వాత మీ యొక్క సబ్ డివిజన్ రిలేటెడ్ ఇక్కడ వస్తాయి. మీకు నియరెస్ట్ ఏవైతే ఉంటాయో ఇక్కడ మీరు అవి సెలెక్షన్ చేసుకోవాలి. తర్వాత పోలీస్ స్టేషన్ అనమాట. మీకు నియరెస్ట్ పోలీస్ స్టేషన్ ఎక్కడ మీ మండపం నియరెస్ట్లో ఉంటాయి కాబట్టి అవి మీరు మెన్షన్ చేయండి. ఇక్కడ వచ్చేసరికి ఐడల్ అనమాట, మన వినాయకుని విగ్రహం యొక్క హైట్ ఎంత, తర్వాత పెండల్స్ హైట్ అనమాట. ఫీట్స్లో అయితే ఇక్కడ మనకు అడుగుతున్నారు. మీ మండపం యొక్క హైట్ అయితే మీరు మెన్షన్ చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్ ఫీట్స్ అంటే ఇంకా ఎక్కువే ఉండాలి కాబట్టి డబల్లో నేనైతే ఒక ఎయిట్ కానీ సిక్స్ కానీ అలా మెన్షన్ చేస్తాను ఎగ్జాంపుల్ కోసం అనమాట. తర్వాత కమిటీ మెంబర్స్, కమిటీ మెంబర్స్ అంటే ఒక ఫైవ్ మెంబర్స్ అయితే మెన్షన్ చేయాలి మనం. కమిటీ మెంబర్స్ది వాళ్ళ యొక్క నంబర్, ఫోన్ నంబర్ అనమాట. Name, phone number, name, phone number, ఇలా ఒక ఫైవ్ నెంబర్స్ అయితే మనం మెన్షన్ చేయాలి. తర్వాత ఇమెన్షన్ డేట్ అనమాట, అంటే నిమజ్జనం డేట్, విగ్రహం యొక్క నిమజ్జనం డేట్ అయితే ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. త్రీ డేస్కా, వన్ డేకా, లేదంటే మీరు ఎన్ని రోజులు అయితే ఉంటుందో అవి మీరు క్యాలిక్యులేట్ చేసుకుని ఆ డేట్ యొక్క మెన్షన్ చేయాలి. ఈ మెన్షన్ డేట్ అంటే కూడా చాలామందికి తెలియదు, వాళ్ళకి వీలైతే చూపిస్తాను ఉండండి మీనింగ్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు సిక్స్త్న ఎప్పుడైతే ఐడియల్ పెట్టామనుకో త్రీ డేస్ థర్డ్ నైన్త్ అనుకోవచ్చు. ఓకే, తర్వాత ఇమెన్షన్ టైం అనమాట. ఈ మెన్షన్ టైం ఏంటంటే మీరు ఎప్పుడు నిమజ్జనం చేస్తారు, ఈవినింగ్ అట్లా ఈవినింగ్ కాబట్టి ఆ టైం అయితే ఒక నార్మల్ టైం అయితే మెన్షన్ చేసేయండి. తర్వాత లొకేషన్, ఎక్కడైతే మీ యొక్క మండపం ఉందో ఆ నిమజ్జనం చేసే లొకేషన్ ఉందో ఆ లొకేషన్ ఉంటుంది. మ్యాక్సిమం లేక్స్ కాబట్టి ఆ లేక్స్ యొక్క నేమ్స్ ఉంటే నేమ్ ఇచ్చేయండి, లేకపోతే నియర్ బై సమ్ ఇచ్చేయండి. ఎగ్జాంపుల్ కింద నేను సమ్ లొకేషన్ అని మీకు ఎగ్జాంపుల్ కాబట్టి అవి మీకు చెప్తున్నాను. తర్వాత ఇక్కడ మీరు నిమజ్జనం చేయడానికి వాడే వెహికల్ ఏంటని అడుగుతున్నారు. ట్రాక్టరా, ట్రక్కా, క్రేనా, లేదంటే ఆటోవా, చిన్న రిక్షానా, ఇది అడుగుతున్నారు అనమాట. ఇమర్షన్ ట్రాన్స్పోర్ట్ టైప్ వచ్చేసరికి కంప్లీట్ అన్నీ అయిపోతే మీరు సేవ్ చేసుకోవచ్చు అప్లికేషన్ అనమాట. మీరు ఫిల్ చేసిన డేటా ఒకసారి చెక్ చేసుకోండి. మరీ పర్టికులర్గా స్ట్రాంగ్గా కరెక్ట్గా ఉండాలని కాదు, చిన్న చిన్న మిస్టేక్స్ పర్లేదు కానీ బ్రీఫ్ ఇన్ఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో అలాంటివి మిస్టేక్ చేయకుండా ఉంటే చాలు. అడ్రస్ పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. కంప్లీట్ అయిపోయాక సేవ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. మీకు సేవ్ అయిపోయాక అప్లికేషన్ ఫామ్ అనేది జనరేట్ అయ్యి మీకు ఒక అప్లికేషన్ రెఫరెన్స్ నెంబర్ అయితే వస్తుంది. ఇవి ఎక్కడ యూజ్ అవుద్ది అంటే నార్మల్గా ఈ ఇవి పెద్దగా యూజ్ అవ్వదు, బట్ మీరు క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత మీరు మళ్ళీ నార్మల్గా బ్యాక్ అయితే వచ్చేయండి. ఇది మళ్ళీ స్టార్టింగ్ ఎంటర్ ఫస్ట్కి వస్తుందా, ఒకసారి ఓటీపీ వెరిఫై అడుగుతుంది. ఫస్ట్కి వస్తుందండి అప్లికేషన్, ఒకసారి చూద్దాం.
యా సెకండ్ టైం నేను ట్రై చేసినా సరే మళ్ళీ అప్రూవల్ కాలేదు కాబ అప్రూవల్ కాలేదు కాబట్టి ఆల్రెడీ యూజ్డ్ అని రాలేదు. ఇక్కడ సెకండ్ ఆప్షన్ మీరు చూసుకున్నట్లయితే న్యూ అప్లికేషన్ కింద ఇక్కడ మీకు డౌన్లోడ్ ఎన్ఓసి అని ఉంది కదా, సో దాని మీద మీ యొక్క ఫోన్ నెంబర్ ఇచ్చేసి సబ్మిట్ అయితే చేయండి. సబ్మిట్ చేస్తే మీరు ఎప్పుడెప్పుడు అప్లై చేశారో చూడండి. నేను ఫస్ట్ సెవెన్ మినిట్స్ ముందు అప్లై చేశాను, అది న్యూ అప్లికేషన్ కింద ఉంది. కింద అప్లికేషన్ ఇన్కంప్లీట్ అని ఉంది. మనం నార్మల్గా ఓటీపీ బేస్ మీద ట్రై చేసాం కదండి, సో దానివల్ల ఇన్కంప్లీట్ ఉంది. ఫస్ట్ అప్లికేషన్ వచ్చేసరికి అది అనమాట. ఇక్కడ యాక్షన్ అనే ఫీల్డ్ ఉంది చూసారా, ఈ యాక్షన్ ఫీల్డ్ వెరీ ఇంపార్టెంట్ అండి. మీ అప్లికేషన్ కానీ అప్రూవ్డ్ అయితే గుర్తుపెట్టుకోండి, మీ అప్లికేషన్ అప్రూవ్డ్ అయితే అక్కడ మీ యొక్క చలానా రిసిప్ట్ అనేది అప్లోడ్ చేయమంటుంది. ప్రొసీజర్ ఏంటంటే ఫస్ట్ మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాలండి. ఆన్లైన్లోని మనం ఇలా డేటా సబ్మిట్ చేస్తే మనం నియరెస్ట్ ఉన్న పోలీస్ స్టేషన్లో మన ఇన్ఫర్మేషన్ వెళ్ళిన తర్వాత ఇక్కడ ట్విట్టర్లో కూడా మెన్షన్ చేశారు ఏంటనేది, మనకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేయాలనేది. వినాయక మండపం ఏంటంటే ప్రజెంట్ సింగిల్ విండో సిస్టమ్ అండి. ఈ సింగిల్ విండో క్లియరెన్స్ సిస్టమ్ ఏంటి అంటే అప్పుడు ఎలక్ట్రిసిటీకి సపరేట్గా ఉండేది, డీజేకి సపరేట్గా ఉండేది, బందోబస్తుకు సపరేట్గా ఉండేది. ఇప్పుడు అలా ఏం లేదండి, అన్నిటికీ కలిపి ఒకటే పర్మిషన్ కాబట్టి మనకి ఇక్కడ ఇలా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇక్కడ వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేశారు చూసారా. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు హాయ్ అని పెట్టి మీరు ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేయొచ్చు. మీరు హాయ్ అని పెట్టినట్లయితే వాళ్ళు మీకు రెస్పాండ్ అయితే అవుతారు. ఇక్కడ సార్ నాకు జస్ట్ లింక్ అయితే సెండ్ చేశారు. ఇక్కడ నేను వాళ్ళకి టెక్స్ట్ చేసింది ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత పెండింగ్ అని చూపిస్తుంది చాలామందికి, కంపల్సరీగా స్టేషన్కి రావాలని అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ ఎటువంటి రెస్పాండ్ అయితే వాళ్ళ డిపార్ట్మెంట్ నుండి మనకైతే రాలేదు. అక్కడ not given any reply to us అనమాట. వాళ్ళు జస్ట్ లింక్ అయితే ఫార్వర్డ్ చేశారు అప్లై చేసుకోమనేసి. సో మళ్ళీ నేను అది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ నేను ట్విట్టర్లో చెక్ చేసుకున్నట్లయితే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట, ఏమేమి చేయాలి, ఎలా చేస్తారు అనేది. ఇక్కడ ఎన్ఓసి కోసం ఏం చేయాలనేది ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు, అక్కడ ఒకసారి మీరు చదువుకోవచ్చు అనమాట. మీరు ఈ మన గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్సైట్లో అప్లై చేసిన తర్వాత మీ యొక్క వాట్సాప్ నెంబర్ ఏంటంటే వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు. ఓకే, అది పక్కన పెట్టండి. ఈ వెబ్సైట్లో అప్లై చేసిన తర్వాత మన దరఖాస్తు అనేది పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి అయితే వెళ్తుందనమాట. ఆ ఎస్హెచ్ఓ గారు ఏంటంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, తగర తగర డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి పంపించి మనం డీజే కోరుకుంటున్నామా, ఫైవ్ డేస్కా త్రీ డేస్కా కోరుకుంటున్నామా, లేదంటే వినాయక చవితి ఇంకా ఎక్కువ గ్రాండ్గా చేస్తున్నామా, వీటి పర్మిషన్ బేస్ చేసుకొని వాళ్ళు ఒక అమౌంట్ అనేది ఫిక్స్ చేస్తారనమాట. వన్ ఫిఫ్టీయా, వన్ సిక్స్టీయా, టూ టెన్ రూపీసా, ఒక చలాన్ అనేది డిసైడ్ చేస్తారు. ఆ చలానా డిసైడ్ చేసింది మనకు మెసేజ్ రావడం జరుగుతుంది. అది మనం నియరెస్ట్ మీ సేవలో వెళ్ళి పే చేయాలి. ఆ పే చేసిన రిసిప్ట్ ఏంటంటే ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి.
మీకు ఎలా మెసేజ్ వస్తుందంటే ఇదిగోండి, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా మీరు వినాయక చవితి ఒక త్రీ డేస్లో ఎటువంటి ఆర్భాటాలు లేకుండా చేస్తున్నట్లయితే please pay one fifty rupees for at Mee Seva center upload receipt అనమాట. పే చేసినటువంటి రిసిప్ట్ ఇందాక ఆల్రెడీ స్టేటస్ చెక్ చేసుకున్నాం కదండి. సెకండ్ ఆప్షన్ చూసారా మీరు, అక్కడ మొబైల్ నెంబర్ ఇచ్చేసి మన యొక్క స్టేటస్ చెక్ చేసుకున్నప్పుడు యాక్షన్ అని ఉంటుంది చూసారా, ఈ రైట్ సైడ్. ఎస్, ఇక్కడ ఏమని చూపిస్తుందంటే సబ్మిట్ పేమెంట్ రిసిప్ట్ అని చూపిస్తుంది. ఫస్ట్ పెండింగ్లోనే ఉంటుంది, అప్రూవ్డ్ అయ్యాక దీనికి టైం కూడా తీసుకోవచ్చు అండి, ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా సెవెంటీ టూ అవర్స్ కూడా టైం తీసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు రైట్ సైడ్ యాక్షన్లో ఇక్కడ సబ్మిట్ అని ఉంది కదా, ఇక్కడ మనం ఏంటంటే మీ సేవలో పే చేసినటువంటి చలానా రిసిప్ట్ తీసుకొచ్చి ఎంత పే చేసామో అది ఇక్కడ అప్లోడ్ చేసినట్లయితే సార్ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏంటంటే అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేస్తే రైట్ సైడ్న మళ్ళీ మనకు డౌన్లోడ్ క్యూఆర్ కోడ్ అనే ఆప్షన్ అయితే చూపిస్తుంది అనమాట మనకు. అది ఎన్ఓసి అనమాట. ఆ క్యూఆర్ కోడ్ ఉన్నట్లయితే అది మన యొక్క మండపం దగ్గర స్టిక్కరింగ్లా మనం అంటించుకోవాలి. ఈ విధంగా స్టిక్కరింగ్ అయితే ఉంటుంది. దీన్ని మీరు స్కాన్ చేసుకున్నట్లయితే మన యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్, మండపం ఎక్కడ, అప్లికెంట్ ఎవరు, మనకు ఒక ఐడి జనరేట్ చేస్తారు. ఈ విధంగా అయితే మీకు ఎన్ఓసి తీసుకోవడానికి అవుతుంది. అయితే ఫస్ట్ స్టెప్ ఏంటంటే గణేష్ ఉత్సవ్ సైట్లో అయితే మీరు ఆన్లైన్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే మనకు ఫార్టీ ఎయిట్ అవర్స్ లేదు అంటే సెవెంటీ టూ అవర్స్ కంపల్సరీగా వన్ టు త్రీ డేస్ లేదంటే ఫోర్ డేస్ కూడా వెయిట్ చేయాలి. వీక్ కూడా అయిపోతూ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఫాస్ట్గా ప్రాసెస్ అయితే అవుతుంది. ఆ విధంగా అప్లై చేసిన తర్వాత మనకు వచ్చిన మనకు యాక్షన్ సెక్షన్స్లోనమాట పేమెంట్ రిసిప్ట్ అప్లోడ్ చేయమని చెప్తుంది. పేమెంట్ రిసిప్ట్ అప్లోడ్ చేశాక వెరిఫికేషన్ చేసిన తర్వాత వాళ్ళు మనకైతే క్యూఆర్ కోడ్ జనరేట్ చేసి సైట్ సైట్లో అయితే అప్లోడ్ చేస్తారు. మనం చేయాల్సింది డైలీ స్టేటస్ చెక్ చేయడమే. చాలామంది అడుగుతున్నారు పేమెంట్ రిసిప్ట్ అనేది ఎక్కడ పే చేయాలని. మీ సేవలో ఉంటుందండి. వాళ్ళు పర్మిషన్ ఫర్ ఉత్సవ్ అనేసి ఉంటుంది, పర్మిషన్ ఫర్ బందోబస్తు అని ఉంటుంది. అందులో వెళ్ళి పే చేయాల్సి ఉంటుంది మీ సేవ సెంటర్ వాళ్ళు. అది పే చేసి ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత మనకు అప్రూవల్ అయితే అయిపోతుంది. ఇది గైస్ చాలా సింపుల్ ప్రాసెస్, కొంచెం మనం ట్రై చేయాలి అంతే. అప్లోడ్ చేశాక వీక్ తీసుకుంటుంది, టూ వీక్స్ తీసుకుంటుంది అంటే మనం పేషెన్స్గా ఉండాలండి. అయితే అంటే ఎప్పుడో కావచ్చు, ఇప్పుడైతే ఫాస్ట్గా అయిపోద్ది, ఎందుకంటే వినాయక చవితి మనకు దగ్గర వస్తుంది కాబట్టి with in two to three డేస్లో అయితే క్లియర్ అయిపోతుంది. మనకు ఫస్ట్ డే వినాయక చవితి స్టార్ట్ అయ్యేసరికి అయితే కంపల్సరీగా మనకైతే క్యూఆర్ జనరేట్ అయిపోతుంది. ఇది గైస్ వీడియో. అయితే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అర్థం కానట్లయితే కొంచెం వీడియో అనేది రిపీట్గా కొంచెం చూడండి, క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. Thank you so much అండి. వీడియో ఎంతవరకు చూసారంటే ఖచ్చితంగా మన ఛానల్ నచ్చే ఉంటుంది, ఇన్ఫర్మేషన్ కూడా నచ్చే ఉంటుంది. Thanks for support అండి. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ వినాయక చవితి అండి. అందరూ కూడా బాగా చేసుకోవాలి, మంచిగా ఉండాలన్నమాట. Thank you so much once again. జై హింద్.